Good morning sir.
ఏంటి లేటు?
టెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యాక వీడియో పెడదామని వెయిటింగ్ సార్.
చూడు, నేను నా చేతిలో రెండు వందల రూపాయలు ఉంది. ఇవాళ ఐదు లక్షల రూపాయల కాంట్రాక్ట్.
నెక్స్ట్ కాంటాక్ట్ పది లక్షలు, ఆ తర్వాత కాంటాక్ట్ పాతిక లక్షలు.
ఇంతకుముందు నేను పనిచేసిన ఛానల్ ఎక్కడో ఉండేది. అప్పుడు దాన్ని నేను ఎక్కడికో ఓ ఎక్కడికో తీసుకెళ్ళాను. నీ ఛానల్ కూడా నేను అలాగే చేస్తాను.
మహాప్రసాదం.
వీడప్పుడే బీబీసీ రేంజ్లో ఎంచుకుంటున్నాడు.
Hello friends, welcome back to our channel Saroji Cuisine. ఈరోజు మనం ఒక చాలా వెరైటీ వంటకం చేయబోతున్నాం. యాక్చువల్గా గులాబ్ జామ్ చేయమని మా మమ్మీకి చెప్పాను. సో గులాబ్ జామ్తో పాటు పాయసం కూడా చేసి మా మమ్మీ రెండింటిని మిక్స్ చేసి ఒక అద్భుతమైన వంటకం చేసింది. అది ఎలా చేయాలో మనం ఇప్పుడు చూద్దాం.
అవును, తింటానికే ఉన్నాయి,
చాలా ఉన్నాయి.
తింటానికే ఉన్నాయని అడుగుతున్నాను.
ఒకటి మంచిదున్న తింటావా?
ఏంట్రా అది?
గుల్ల గుల్ల జామ్.
ఏంటి?
గుల్ల గుల్ల జామ్.
ఏంట్రా?
గుల్ల గుల్ల జామ్.
గులగుల జామ్ ఏంట్రా? గులగుల జామ్ ఏంటి?
గులగుల జామ్ తెలదా?
తెలీదు.
తీయ తీయగా రసం పోస్తారు, ఒక్క లడ్డేస్తారు, నాకు కుంట తినాలి.
అది గులగుల జామ్ కాదురా, గులాబీ జామ్.
ఆ గదే ఉన్నది.
గులాబీ జామ్ రా.
ఒక బౌల్ తీసుకొని దానిలో గులాబ్ జామ్ మిక్స్ని వేయండి. దానిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని దాన్ని బాగా కలపండి. అది కొంచెం దగ్గరికి అయ్యి కొంచెం గట్టిగా అయ్యాక దానిని మూత పెట్టి క్లోజ్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకోండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టండి. దానిలో ఆయిల్ పోయండి.
జీడిపప్పు
వేసి బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయ్యాక దాన్ని ఒక బౌల్లో తీసుకోండి. తర్వాత కిస్మిస్ని కూడా వేసి దాన్ని బాగా ఫ్రై చేసి దాన్ని కూడా ఒక బౌల్లో తీసుకోండి. తర్వాత దానిలో సేమియాని వేసి బాగా ఫ్రై చేసుకోండి. అది ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మా మమ్మీ నాకు పాలు తీసుకురమ్మని చెప్పింది.
కానీ పితుకుతాడు పాలు. Give me baby. గేదె గట్టిగా తన్నింది, రాము దెబ్బ తిన్నాడు.
తర్వాత నేను బుద్ధిగా షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొచ్చాను. అదే పాల ప్యాకెట్ని మా మమ్మీ ఈ ప్యాన్లో వేసి బాగా బాయిల్ చేసుకుంది. తర్వాత దానిలో కాస్త పంచదార కూడా వేసుకొని బాగా బాయిల్ చేసి కలిపింది. తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న సేమియాని కూడా ఇందులో వేసి బాగా కలిపి బాయిల్ చేసుకుంది. తర్వాత ఇందులో మనం ముందు ఫ్రై చేసుకున్న జీడిపప్పు అండ్ కిస్మిస్ని కూడా వేసి బాగా కలిపి దాన్ని కూడా బాగా బాయిల్ చేసుకుంది. దీనిలో కాస్త ఇలాచీ పౌడర్ని కూడా వేసి బాగా కలుపుకోండి.
తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న గులాబ్ జామ్ డవ్ని తీసుకోండి. దానిలోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని దాన్ని గుండ్రంగా చుట్టి లడ్డూలా తయారు చేసుకోండి.
లడ్డూలు లడ్డూలు.
తర్వాత ఒక గిన్నె తీసుకోండి. దానిలో కొంచెం వాటర్ పోసి దాన్ని బాయిల్ చేసుకోండి. తర్వాత దానిలో పంచదార వేసి దాన్ని బాగా కలిపి అది ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి పంచదార పాకం రెడీ అయినంత వరకు బాగా వేడి చేసుకోండి. తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్ తీసుకోండి. దానిలో మీకు కావలసినంత గీని వేసుకొని ముందుగా మనం చేసుకున్న గులాబ్ జామ్ లడ్డూల్ని తీసుకురండి. దాన్ని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఒకవైపు బాగా ఫ్రై అయిపోయాక రెండో వైపును కూడా తిప్పుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా చేసుకున్న పంచదార పాకంలో ఈ ఫ్రై అయిన గులాబ్ జామ్ లడ్డూల్ని తీసుకొని వేసి నానబెట్టుకోండి. ముందుగా మనం చేసుకున్న సేమియా పాయసాన్ని గిన్నెలో వేసుకోండి. దాని తర్వాత దానిపైన గులాబ్ జామున్ పెట్టుకోండి. అంతే, అయిపోయింది సేమియా గులాబ్ జామ్ రెడీ. ఇంకా మీరు దీన్ని లాగించేయచ్చు.
ఆ పాయసం ఆ!
పాయసమా? ఏయ్! నాకురా?
అది నాకేసిందిగా.
ఒరే, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నాకు అర్జెంట్గా పాయసం కావాలి.
అర్జెంట్ అంటే ఎలాగండి? ఎక్కడైనా అడుక్కో తెమ్మంటారా లేదా కన్ను వేస్తామంటారా?
నువ్వు సూపర్ టైగరు, ఇలాంటి ఐడియా ఎలా వస్తారా నీకు?
ఏమో నాకే తెలీదు.
కనిపిస్తే అవును, తప్పదు.
కన్ను వేసుకు తేవాలా? తప్పదా? అయితే నువ్వు కూడా నాతో పాటు రావాలి.
దేనికి?
నేను ధైర్యంగా ఉండాలి కదరా. పాయసం కోసం నన్ను దొంగతనం చేయమంటారా?
సరే పద.
వెయ్యి రూపాయలు ఎవరా? పోనీ ఐదు వందలు ఎవరా?
ఇలా బొక్క మీద
టెన్ ఎవరా? టీ తాగుతాను.
మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Thank you.